Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేను ఈరోజు మీకు choti stitch అనేది నెక్ చుట్టూ ఎలా వేసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా అండి, అదే ఇప్పుడు చూపిస్తున్నానండి మీకు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ choti stitch వేసుకోవడానికి మనకైతే నెక్ అనేది ఇలానైతే డ్రా చేసుకోవాలండి. మనం రౌండ్ షేప్ నెక్ వేసుకుంటాం కదా చాలా వరకు అయితే ఇలా, ఓకేనా ఫ్రెండ్స్. రౌండ్ ఇలా వేసేసుకొని మనకి అవుట్లైన్ గ్యాప్తోనైతే మనకైతే choti stitch అనేది అయితే వస్తుంది కదా. ఫస్ట్ ఇక్కడ మనమైతే గోల్స్ అనేది వేసేసుకుందాం. మనం గోల్స్ ఎలా వేసుకుంటాం, ఫస్ట్ ఒక చిన్నది ముందుకు గొలుసు వేసేసి ఇలా చుట్టూ వేసుకుంటూ వస్తాం కదా అండి. సేమ్ ఈ నెక్కులో కూడా అంతేనండి, చుట్టూ మనకైతే ఇలా వేసుకుంటూ రావాలి గొలుసు అనేది. మరీ లాంగ్గా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజుగానైతే వేసేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ మనకి మళ్ళీ ఫినిషింగ్ అనేది వేరే ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే మనకి ఎలా వేసుకున్నా కానీ ఓకే. అలా అని మరీ లాంగ్గా కూడా వేసుకోవద్దండి, ఓకేనా. లాస్ట్కి ఇక్కడనైతే లాక్ అనేది అయితే వేసేసుకుందాం ఇలా, ఓకేనా ఫ్రెండ్స్. మనకి చోటీ స్టిచ్లో 2 కలర్స్గానైతే యూజ్ చేస్తాను చెప్పాను కదా అండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇలాంటి ఎల్లో కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మెరూన్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ మనకి ఇలా నెక్ వేసుకుంటాం కదా, నెక్ వేసుకున్నాక మనకి రైట్ సైడ్ నుంచి స్టార్టింగ్ చేయాలండి. ఇలా చిన్నగానే వేసుకోవాలి. ఇదిగోండి, మరి చిన్నగా అంటే ఇలా కింది నుంచి ఇలా పైకి వేసుకుంటాం కదా. ఇలా వేసుకున్నాక చిన్న గొలుసు ఒకటి పైనకి వేసుకోవాలి. ఇది మనకి లాంగ్ గొలుసు అన్నట్టు. కింద దీనిపైన వేసుకున్నది షార్ట్ గొలుసు, మళ్ళీ లాంగ్ గొలుసు వెనక్కి అంటే దీనికి కొంచెం క్రిందన ఇలానైతే వేసేసుకోవాలి లాంగ్ గొలుసు, మళ్ళీ షార్ట్ గొలుసు, ఓకేనా. ఇలా మళ్ళీ లాంగ్ షార్ట్ మిడిల్ వేసుకున్న దానికి కొంచెం లెఫ్ట్ రైట్ అనేటివి అయితే వేసుకోవాలి. మిడిల్ దాంతోనే టోటల్గా 5 గొలుసులు అనేటివి వేసుకోవాలండి. చూస్తున్నారా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మనం 3 వేసుకున్నాం కదా, మళ్ళీ 4 లాంగ్ గోల్స్ వేసేసుకొని మళ్ళీ షార్ట్ గోల్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా ఇప్పుడు లాంగ్ గోల్స్ అనేది కొంచెం తగ్గించాలి. ఇక్కడ ఒక మీడియం సైజ్ గోల్స్ అంతానైతే గ్యాప్ ఇచ్చేసి కిందన ఇలా పెట్టేసి మళ్ళీ షార్ట్ గోల్స్, లాంగ్ గోల్స్, షార్ట్ గోల్స్, మళ్ళీ ఇటు అడ్డం కానైతే ఇంకొకటి అడ్డం గొలుసు ఇట్లా వేసేసుకొని లాంగ్గా మళ్ళీ దానికి పైన వైపుకి షార్ట్ గొలుసు ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ దీని క్రింద మళ్ళీ షార్ట్, మళ్ళీ ఇక్కడ ఇలా లాంగ్ షార్ట్, అడ్డం లాంగ్, మళ్ళీ షార్ట్, మళ్ళీ లాంగ్ ఇలా, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ లాంగ్ షార్ట్, మళ్ళీ అడ్డం, లాంగ్ షార్ట్, మళ్ళీ ఇక్కడ ఇలా అడ్డం. ఓకేనా? ఇలా టోటల్గా మనమైతే ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనకి క్రాస్ లోడింగ్లో 2 ఇంచెస్ 2 ఇంచెస్ లేకపోతే 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ వదులుకుంటూ 2 కలర్స్ ఎలా యూజ్ చేస్తామో ఇక్కడ కూడా అలానేనండి సేమ్. ఇదిగోండి ఇక్కడ ప్రక్కన మళ్ళీ షార్ట్, మళ్ళీ ఇక్కడ అడ్డం ఇలా. ఓకేనా? మనం ఇక్కడ ఇట్లా వెళ్ళిన కొద్దీ ఇక్కడ రౌండ్ షేప్ వచ్చేలాగానైతే వేసేసుకోవాలి. మనకి ఇక్కడనైతే లాక్ అనేది అయితే వేసేసుకుందాం. క్రిందన ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి మెరూన్ కలర్ థ్రెడ్ అనేది అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా నీడిల్ని పట్టుకొని ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా థ్రెడ్ని అయితే ఇలా జరిపేసి మెరూన్ కలర్ థ్రెడ్ అనేది కింద నుంచి తీసాం కదా, ఇలా అడ్డంగానైతే ఇలా వేసేసుకొని మళ్ళీ పైకి ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలా ఇక్కడ మళ్ళీ ఇలా.
మనకి ఏంటంటే ఇక్కడ కొంచెం మెరూన్ కలర్ థ్రెడ్ యూజ్ చేసినప్పుడు ఎల్లో కలర్ అనేది మిడిల్లో వస్తుందండి. ఎల్లో కలర్ యూజ్ చేసినప్పుడు మాత్రం మెరూన్ అనేది అయితే మిడిల్లో వస్తుంది. ఇలా వేసుకుంటూ రావాలి. సేమ్ దీనికి కూడా మనం ఇక్కడ ఎంత వేసుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మెరూన్ థ్రెడ్ కూడా అంతే గ్యాప్తోనైతే వేసేసుకోవాలి. మనకైతే ఇక్కడ నేను నీడిల్ ఎలా తిప్పుతున్నానో చూస్తున్నారు కదా, సేమ్ అలానే ఇక్కడ సర్కిల్ ఎలా ఉంటుందో రౌండ్గా ఇక్కడ కూడా ఈ మనం తీసేవి కూడా అలానే ఉండాలండి. క్లాత్ అనేది మనకు లూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం గుల్లుగానైతే వస్తుంది. ఇలా ఇప్పుడు మనము ఇంతవరకు వేసుకున్నాం కదా, కిందన లాక్ అనేది అయితే వేసేసుకుంటున్నాను. దాకా మెరూన్ కలర్కి ఇలా తీసాం కదా అండి నీడిల్ని, సేమ్ ఇప్పుడు ఎల్లో కలర్ యూజ్ చేసేటప్పుడు కూడా అంతేనండి. ఒకటి పైనకి వెనక్కి అనేసి ఇంకొకటి ఇలా అడ్డంగా, మళ్ళీ ముందుకు చిన్న గొలుసు, సేమ్ ఒకటిలాగానే ఒకటి లాంగ్ ఒకటి షార్ట్, మళ్ళీ లాంగ్ షార్ట్, మళ్ళీ అడ్డం పైనకి షార్ట్ గొలుసు, మళ్ళీ ఇదిగోండి ఇలా మళ్ళీ షార్ట్ లాంగ్, మళ్ళీ అడ్డం, మళ్ళీ పైనకి షార్ట్, మళ్ళీ ఇలా లాంగ్, మళ్ళీ ఇక్కడ షార్ట్ చూసారా, మళ్ళీ లాంగుల్స్ షార్ట్ లాంగ్ అడ్డం షార్ట్ మళ్ళీ లాంగ్ మళ్ళీ వెనక్కి. ఎందుకంటే ఇక్కడ మనకి కొంచెం లావుగా కనిపించడానికి అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి తీసానండి. మనకైతే ఇక్కడ 5 ఆల్రెడీ అయిపోయాయి. ఇక్కడ మనం మెరూన్ కూడా 6 టైమ్స్ అలా వేసుకున్నామండి. సేమ్ ఇప్పుడు కూడా ఇలానే వేసేసి ఇక్కడనైతే లాక్ అనేది వేసేసుకుందాం. మనకి టోటల్గా ఎన్ని కలర్స్ అయినా పెట్టుకోవచ్చండి. మన శారీస్కి 3-4 కలర్స్ ఉంటే ఇలా 3-4 కలర్స్తోనే ఇలా choti stitch అనేది వేసుకుంటూ లోడింగ్ అనేది చేసేసుకోవచ్చు నెక్ చుట్టూ.
ముందుకు అడ్డం పైకి. ఓకేనా? మళ్ళీ లాంగ్ షార్ట్ ముందుకు అడ్డం పైకి, మళ్ళీ లాంగ్. సేమ్ ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా వేసుకోవాలంటే ఫినిషింగ్ కూడా మనకైతే ఇక్కడ ఎలా స్టార్ట్ అయిందో ఇప్పుడు మా మిడిల్ దానికి రైట్కి 2 లెఫ్ట్కి 2 వేసుకున్నాము. ఇక్కడ కూడా సేమ్ అలానే, కాకపోతే రైట్ లెఫ్ట్ అని కాకుండా మనకి ఇట్లా ఇప్పుడు రైట్ లెఫ్ట్ అనేది వేసుకుంటే ఇట్లా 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 ఇటు ఇటు జిగ్జాగ్గా కనిపిస్తుంది. అలా కాకుండా అక్కడ స్ట్రేట్గా ఎలా వచ్చిందో అలానైతే ఇక్కడనైతే వేసేసుకోవాలండి. ఒకటి వేసుకున్నామా, ఆల్మోస్ట్ 2 అయిపోయినాయి మనకి, ఇంకా 3 ఉంటాయి. ఇదిగోండి 3 అంటే మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ 2 అయిపోయాయి కదా, రైట్ సైడ్ కూడా 2 కావాలండి. ఇదిగోండి స్ట్రైట్గా. ఓకేనా? ఇక్కడ మనకి 4, మళ్ళీ అడ్డం పైకి, మళ్ళీ ఇక్కడ లాస్ట్ చివరన ఇక్కడైతే లాక్ అనేది వేసేసుకోవాలి. అడ్డం షార్ట్ పైకి ఇక్కడ లాక్. ఓకేనా? ఇలా ఇప్పుడు మనకి ఇక్కడ ఇటు ఏం కలర్ యూజ్ చేస్తామో ఇక్కడ కూడా అదే కలర్ రావాలి. కాకపోతే మనం చిన్నగా నెక్ వేసుకున్నాం కాబట్టి ఇలానైతే వచ్చేసిందండి. ఇప్పుడు మనం చుట్టూ ఇక్కడనైతే ఫినిషింగ్ అనేది అయితే గొలుసు ఇచ్చేసుకుందాం. ముందుకు గొలుసు ఇలా వెనక్కి వచ్చేటప్పుడు అయితే ముందుకు ఇలా వేసేసుకొని చిన్నగా ఇలా అయితే వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనమైతే ఈ గొలుసు అనేది 2 వరుసలుగానైతే వేసేసుకోవాలండి. అప్పుడే మనకి థిక్గా కనిపిస్తుంది అవుట్లైన్ అనేది జరి. మనమైతే సెకండ్ వేసేసుకుంటున్నాం కదా, ఇలా కంపల్సరీ దానికి ప్రక్కనే ఇలా వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చామనుకోండి మనకి షేప్ అవుట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇప్పుడు ఇక్కడ వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు డైరెక్ట్గా ఇలా తీసేసుకోవచ్చు. మనం లోపల కూడా ఇంకొకసారి ఫినిషింగ్ అనేది మనం ఫస్ట్ వేసుకున్న గోల్స్కి లోపల సైడే ఇలా ఫినిషింగ్ అనేది అయితే ఇచ్చుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, సేమ్ అంతే. ఇక్కడ చివరన లాక్ అనేది అయితే వేసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.